సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ఎస్, అమీర్పేట్లోని ఓ ఇంట్లో ఒక్కసారిగా కూడా భారీ శబ్దంతో వాషింగ్ మెషిన్ పేలడం ఇప్పుడు ఆ, కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. అయితే పేలిన సమయంలో ఎ- అక్కడ ఎవరు లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని కూడా చెప్తూ ఉన్నారు. ఇకపోతే నిజానికి వాషింగ్ మెషిన్ పేలడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఇవి మనం ఆ, ఎప్పుడు కూడా ఆ, వినము, ఎందుకంటే చాలా రేర్గా జరుగుతూ ఉంటాయి కాబట్టి. దీంతో ఇప్పుడు వాషింగ్ మెషిన్ పేలడంతో ఇవి ఎందుకు పేలుతాయి అనే ప్రశ్నలు అయితే ఇప్పుడు ఎదురవుతూ ఉన్నాయి. దానిపై ఇప్పుడు మీకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. అసలు సాధారణంగా వాషింగ్ మెషిన్స్ ఎందుకు పేలుతాయి? వాషింగ్ మెషిన్లో బట్టలు వేసేటప్పుడు అంటే మండే వస్తువులు వేయడం అంటే ఎగ్జాంపుల్కి మనం చూస్తే ఆ, జేబులో లైటర్స్ కానీ, అగ్గిపెట్టెలు కానీ, లేకపోతే ఏరోసోల్ డబ్బాలు కానీ, లేదా లిథియం అయాన్ బ్యాటరీతో కూడిన ఎలక్ట్రానిక్ వస్తువులను అంటే మనం ఆ, మర్చిపోవడం కానీ, పాకెట్స్లో కొంతమంది అట్లా మర్చిపోతూ ఉంటారు. అవన్నీ కూడా ఇంట్లో వాళ్ళు వేసేటప్పుడు చెక్ చేయకుండా ఆ, అట్లే మనం వాషింగ్ మిషన్లో డైరెక్ట్గా వేసేయడం, ఒక్కొక్కసారి మనం ఆ, డబ్బులు కూడా మర్చిపోతూ ఉంటారు చాలామంది. ఇట్లాంటప్పుడు ఇంట్లో వాళ్ళు చెక్ చేయకుండా కూడా ఒక్కసారిగా ఆ, నానబెట్టేయడం అట్లాంటివి జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తున్నామంటే వాషింగ్ మిషన్లో వేస్తారు. ఇట్లాంటివి ఆ, వేయడం అంటే ఇట్లాంటివి మర్చిపోయినప్పుడు కానీ లైటర్స్, అగ్గిపెట్టెలు అంటే అగ్గికి సంబంధించినవి ఏమైనా కూడా అట్లాంటివి వేసినప్పుడు కూడా ఇవి పేలుతాయని కూడా చెప్తూ ఉన్నారు. ఇవి వేడి లేదా రాపిడి కారణంగా మండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది తీవ్రమైన పేలుడు లేదా వాషింగ్ మిషన్స్ ఎక్కువగా పేలే ఛాన్సెస్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటాయని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే వాషింగ్ మిషన్లు అరుదుగా పేలుతూ ఉంటాయి, కానీ అలాంటి సంఘటనలు జరిగినప్పుడు దానికి అనేక కారణాలు కూడా ఉండొచ్చని చెప్తూ ఉన్నారు. ఈ పేలుడు అనేది సాధారణంగా రసాయన పేలుడు కాకుండా యంత్రంలోని భాగాలు విపరీతంగా దెబ్బతినటం లేదా తీవ్రమైన షార్ట్ సర్క్యూట్స్ లేదా అగ్ని ప్రమాదం కారణంగా భారీ శబ్దం మరియు ఆ, విధ్వంసం జరగడం వల్ల కూడా ఆ, పేలుతూ ఉంటాయి. ఇక్కడ మెయిన్గా మనం చూస్తే ఓవర్లోడ్, ఆ వాషింగ్ మిషన్ ఎన్ని కేజెస్ ఉంటుంది అంతకు మించి సామర్థ్యానికి మించి ఆ బట్టలు అందులో వేయడం వల్ల ఏదైతే మనకి వాష్ చేసే టబ్ ఉంటుందో, ఆ డ్రమ్ ఏదైతే ఉంటుందో, ఆ డ్రైన్ మనకి తిరుగుతూ ఉంటుంది వాషింగ్ మిషన్లో. దాంట్లో ఎక్కువ ఫుల్ అయిపోయినప్పుడు లేకపోతే వాటి బేరింగ్స్ లేదా ఆ మోటార్పై ఎక్కువ ప్రెషర్ ఒత్తిడి పడినప్పుడు కూడా ఇవి పేలే ఛాన్సెస్ ఉంటాయి అని కూడా తెలుస్తుంది. దీనివల్ల విపరీతమైన వైబ్రేషన్ వస్తుందంట. ఆ వాషింగ్ మిషన్ ఏదైతే ఉంటుందో మనం లోడ్కి మించి కనుక ఆ వాషింగ్ మిషన్లో క్లాత్స్ ఏవైతే ఉంటాయో అవి వేస్తున్నామంటే కనుక ఎక్కువ అది ప్రెషర్కి గురవుతుంది, ఎక్కువ వైబ్రేట్ అయ్యి అంతర్గత భాగాలు కూడా లోపల దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఆ మోటారు ఇలాంటివి ఏవైతే దానికి ఫిక్స్ చేసి ఉంటారో అవన్నీ కూడా దెబ్బతినే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్తున్నారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, ఓవర్లోడ్ వేయకూడదు. ఇంకొక ట్రిప్ కావాలి అంటే వాషింగ్ మిషన్ మళ్ళీ కూడా మనం క్లీన్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేసుకోవచ్చు, కానీ బట్ ఒకటేసారి వే ఓవర్లోడ్ అయితే వేయకూడదు అనేది కూడా ఇక్కడ ప్రధానంగా ఈ రోజు పేలిన దాన్ని బట్టి మనకి కనిపిస్తుంది. కొన్ని అరుదైన సందర్భాల్లో డ్రమ్ము వేరుపడి కూడా మిషన్ని టోటల్గా పగలగొట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఇది పేలే అవకాశం కనిపిస్తుందని కూడా మనకి తెలుస్తూ ఉంది. ఎలక్ట్రిక్ సమస్యలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఆ వాషింగ్ మిషన్లో కనిపిస్తూ ఉంటుంది. అంటే వాటిని వాళ్ళు ఏదైతే వాటిని తయారు చేసే విధానం ఉంటుంది, ఎలక్ట్రికల్ ఫాల్ట్స్ అంటే వాటిని ఫాల్ట్ వైరింగ్ కానీ లేకపోతే షార్ట్ సర్క్యూట్స్ కానీ ఎక్కువగా వేడెక్కిన మోటార్ లేదా ఫ్రై అయిన పవర్ కార్డులు అగ్ని ప్రమాదానికి దారి తీయొచ్చు అని కూడా తెలుస్తుంది. మిషన్లో లోపాలు లేదా పాత వైరింగ్ కారణంగా కూడా విద్యుత్ సమస్యలు ఏర్పడి మంటలు చెలరేగి మెషిన్కి విధ్వంసానికి కూడా కారణమవుతాయని కూడా చెప్తున్నారు. ఎస్, మనం అక్కడ ఒకసారి విజువల్లో కూడా చూడొచ్చు, ఆ వాషింగ్ మిషన్ ఎంత దారుణంగా పేలిపోయిందో కూడా మనకి కనిపిస్తుంది. ఆ టైంలో అక్కడ ఎవరు లేరు కాబట్టి ఎటువంటి ప్రమాదం కూడా జరగలేదు అని తెలుస్తుంది. ఎందుకంటే నేను ఫస్ట్లో చెప్పినట్టు వాషింగ్ మిషన్స్ పేలాయి అనేది మనం ఇప్పటి వరకు కూడా తెలిసి ఎక్కడ కూడా వినుండం. ఏసీలు ఇట్లాంటివి, మొబైల్స్ కూడా విన్నాం, ఆఖరికి చార్జ్ చేసేటప్పుడు ఆ పాకెట్లో పెట్టుకున్నప్పుడు పేలాయి అనేది విన్నాం. కానీ వాషింగ్ మిషన్ పేలింది అనేది అయితే ఇప్పటి వరకు మనం ఎక్కడా వినలేదు. బట్ ఇక్కడ ఈ క్లాత్స్, ఇది ఫ్రంట్ డోర్ మనకి కనిపిస్తుంది వాషింగ్ మిషన్ కూడా విజువల్లో ఫ్రంట్ డోరు, బట్ దాంట్లో ఇంకా క్లాత్స్ ఉన్నాయి. ఒక రౌండ్ కూడా తిరగలేనట్టుంది, అది తిరగకుండానే మొత్తం కూడా ఒక్కసారిగా అది బ్లాస్ట్ అయిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆ పార్ట్స్ కూడా ఎగిరి ఎక్కడికక్కడ చల్ల చెదరగా పడిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అక్కడ మనం చూడొచ్చు ఆ అక్కడ ఎంత దారుణంగా అది మొత్తం కూడా పార్ట్స్ పార్ట్స్ కూడా బయటకి పడిపోయాయి కూడా మనకి తెలుస్తుంది. ఇక్కడ చాలా ప్రికాషన్స్ కూడా మనం తీసుకోవాలి. వాషింగ్ మిషనే కదా అని చెప్పి కూడా లైట్ తీసుకోకూడదు, ఓవర్ వెయిట్ వేయకూడదు. పాకెట్స్లో కానీ మనం ఏమన్నా మర్చిపోయామా అనేది కూడా మనం ఒకసారి వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు, ఎందుకంటే అది పవర్తో పని కాబట్టి మనం చేత్తో వాష్ చేసుకుంటే పని వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంట్లో ఎవరు వాష్ చేసుకున్నా కూడా అవి మనం చెక్ చేస్తాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. బట్ వాషింగ్ మిషన్లో మనం క్లాత్స్ వేసేటప్పుడు అయితే ఖచ్చితంగా ఒకసారి మనం రీవెరిఫై, ఖచ్చితంగా పాకెట్స్లో ఏమన్నా మర్చిపోయామా, ఎలాంటి క్లాత్స్ వేస్తున్నాము, దాంట్లో ఏమన్నా ఉండిపోయాయా, ఈ అగ్గిపెట్టెలు లాంటివి, లైటర్స్ లాంటివి, ఇట్లాంటివన్నీ కూడా మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్నాకే, ఒకటికి పదిసార్లు చూసుకున్నాకే వాషింగ్ మిషన్లో వేయాలి. దీంతో పాటుగా ఓవర్ వెయిట్, మనం ఎన్ని కేజెస్ ఎంత కెపాసిటీని అయితే మనం తీసుకుంటామో washing machine seven kgs, eight kgs, ten kgs ఏదైతే ఉంటుందో దాన్ని పట్టే మనం వెయిట్ వేయాలి. ఇప్పుడు జీన్స్ ప్యాంట్లు ఒక నాలుగు వేసామనుకో అది ఓవర్ వెయిట్ అవుతుంది. బట్ వాషింగ్ మిషన్ వేసేటప్పుడు ఆ ప్యాంట్స్ అన్ని సపరేట్గా వేసుకుంటే దానికి వెయిట్ ఎంత ఉందనేది మనకి మిషన్ తీసుకుంటుంది కాబట్టి ఎక్కువగా మనం దానికి ఓవర్లోడ్, ఓవర్ కెపాసిటీ అవసరం ఉండదు, అది తీసుకోదు. కాబట్టి ఓవర్లోడ్ని ఎంతైనా కూడా వాషింగ్ మిషన్ ఇక్కడ భరించలేదు కాబట్టి ఖచ్చితంగా ఇన్ని కేజెస్ కాబట్టి అంతే వేస్తే బెటర్ అని కూడా ఇక్కడ పర్టికులర్గా కొన్ని రీజన్స్ అయితే మనకు తెలుస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ నియమాలు వాషింగ్ మిషన్ వాడే వాళ్ళందరూ కూడా దీన్ని ఒక్కసారిగా తెలుసుకుంటే బెటర్ ఏమో. కొన్ని నిర్దిష్ట మోడల్స్లో అయితే తయారీ లోపాల కారణంగా కూడా, అంటే అవి తయారు చేసే విధానంలో కొన్ని లోపాలు కూడా ఉండొచ్చు అంటున్నారు. ముఖ్యంగా అధిక స్పిన్ సైకిల్ సమయంలో అది ఎక్కువగా స్పిన్ అవుతూ ఉంటుంది, ఎక్కువ రౌండ్స్ కూడా మనం పెడుతూ ఉంటాం, మురికంతా పోవాలి అనేది ఆ టైంలో కూడా చాలా జాగ్రత్తలు అవసరం అని చెప్తున్నారు. అంతర్గత డ్రమ్ము విరిగిపోయి కూడా యంత్రం మొత్తం కూడా ఆ లోపల ఏదైతే టబ్ ఉంటుందో మనకి వాష్ చేసేది అది మొత్తం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. దీనివల్ల మెషిన్ భాగాలు కూడా బయటకు ఎగిరిపడే అంత ఫోర్స్ దాంట్లో వచ్చి పడుతుందని కూడా చెప్తున్నారు. మనం మొత్తం వాషింగ్ మిషన్ చేసిన తర్వాత కూడా దాంట్లో డస్ట్ ఏదైతే పేరుకుపోయి ఉంటుందో ఆ అడ్డుపడిన డ్రైన్ పంప్ ఏదైతే ఉంటుందో అది కూడా క్లీన్ చేసుకోవాలి. దానివల్ల కూడా వైఫల్యం ఉంటుంది, దానివల్ల కూడా వాషింగ్ మిషన్స్ పేలే అవకాశాలు ఉన్నాయని కూడా ఇక్కడ తెలుస్తూ ఉంది. లింట్, డిటర్జెంట్ అవశేషాలు లేదా చిన్న చిన్న వస్తువులు అంటే ఏమన్నా నాణ్యాలు లాంటివి కావచ్చు, కాయిన్స్ ఏమన్నా రూపాయి బిళ్ళలు కావచ్చు, లేకపోతే పిన్నులు, ఇట్లాంటివన్నీ కూడా డ్రైన్ పంపుకి అడ్డుపడడం వల్ల మోటార్పై అధిక ప్రెషర్ కూడా పడుతుందని చెప్తున్నారు. దానివల్ల కూడా హీట్ అవుతుందంట వాషింగ్ మిషన్. సో దీనివల్ల మనం ఎన్నిసార్లు చెక్ చేసుకొని వాషింగ్ మిషన్ వేస్తే బెటరో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. అలాగే మోటార్ లేదా కెపాసిటర్ పనిచేయకపోవడం వల్ల కూడా అధిక ఉష్ణోగ్రత ఏర్పడి కూడా అగ్ని ప్రమాదానికి దారి తీయచ్చు అని చెప్తున్నారు. కాబట్టి లేడీస్ అందరూ కూడా వాషింగ్ మిషన్స్ ఇంట్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఒకసారి మనం వాషింగ్ మిషన్ వేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా వెయ్యాలి అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పాం కాబట్టి ఆ ప్రికాషన్స్ తీసుకొని వాషింగ్ మిషన్స్ యూజ్ చేస్తే బెటర్.